Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి గోభి మంచూరియ చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, చూద్దాం పదండి. సో ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని క్యాలీఫ్లవర్ని ఇలా గుత్తులు గుత్తులుగా కట్ చేసుకోవాలి. సో వాటిని అన్నిటినీ ఆ వాటర్లో వేసి ఒక 2-3 మినిట్స్ మంచిగా వాటర్లో ఇలా కడగండి. కడిగి మొత్తం వాటర్ అంతా తీసేయాలి. సో దాంట్లోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి, ఒక 1 స్పూన్ కారం, మీ టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కారము, కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. సో వీటిని మంచిగా కోటింగ్ లాగా క్యాలీఫ్లవర్కి ఒక కోటింగ్ వచ్చేలాగా మంచిగా కలుపుకోండి అంతా. ఇలా మీరు ఎంతగా మంచిగా కలిపితే అంత కరెక్ట్గా అంటుతుంది అన్నట్టు. సో తర్వాత డీప్ ఫ్రైకి మనం ఇక్కడ ఆయిల్ పెట్టుకోవాలన్నట్టు. ఆయిల్ పెట్టుకొని వీటిని మంచిగా ఒక్కొక్కటి అందులో వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా అన్ని వైపులా కాల్చుకోవాలి. ఇవి కొంచెం మంచిగా ఇట్లా బాయిల్ అయిపోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నట్టు. చూడండి ఈ కలర్లోకి రావాలి. అవి మంచిగా ఫ్రై కూడా అయిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, పచ్చిమిరపకాయని ఎల్లిపాయలని చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్న కట్ చేసి వేసుకోవాలన్నట్టు. క్యాప్సికమ్ వీటిని అన్నిటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 spoon red chilli sauce, ketchup, soya sauce వేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అప్పుడు ఈ మిక్చర్ అంతా మంచిగా చిక్కగా అవుతుంది అన్నట్టు. మంచిగా దగ్గరికి చూడండి ఇలా జ్యూసీ జ్యూసీగా కనిపించడానికి ఇది వేసుకోవాలన్నట్టు. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, అవన్నీ ఇందులో వేసేసి మంచిగా ఈ గ్రేవీ అంతా దానికి పట్టేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర అవి మంచి పైనుంచి వేసుకోవాలి. కొంచెం నువ్వులు చల్లుకుంటే కూడా బాగుంటుంది. సో నువ్వులు చల్లుకోవాలి పైనుంచి. అంతే అండి, ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నిటిని అయితే చిన్న చిన్న కట్ చేసుకొని అన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. సో ఇదండి ఈరోజుకి నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. See you on next video. Bye.